Welcome to our channel. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఈ రాశుల వారికి విపరీతమైన లాభాలు రాబోతున్నాయి. జ్యోతిష శాస్త్రంలో శనీశ్వరుడి స్థానం చాలా ప్రత్యేకం. శనీశ్వరుడు మనిషి జీవితంలో చేసుకున్న మంచి చేస్తే మంచిని, చెడు చేస్తే చెడు కర్మలను ఫలితాలను ఇస్తారని చెప్తూ ఉంటారు. ఈ మాసంలో శనీశ్వరుడు విశేషంగా పూజించాలని చెప్తారు. ముఖ్యంగా ఈ సమయంలో 2 రాశుల వారికి శని మీ అనుగ్రహం ఉంటుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. ఈ రాశి వారికి శని అనుగ్రహం వలన రియల్ ఎస్టేట్ రంగంలో అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి వారికి ఊహించలేనటువంటి విధంగా జీవితమే మారిపోతుంది. కన్యా రాశి వారి యొక్క జీవితంపై వ్యాపారాల్లో ఆకస్మికమైనటువంటి ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది పుష్కలంగా లభించబోతూ ఉంది. కన్యా రాశి వారి భవిష్యత్తు గతంలో కంటే అద్భుతంగా ఉంటుంది. వీరు చేసుకునే ప్రతి అడుగు కూడా ముందడుగు వేస్తారు. గతంలో మీ సహాయం పొంది మిమ్మల్ని మర్చిపోయిన వారు తిరిగి మీ దగ్గరకు రాబోతూ ఉన్నారు. తులారాశి వారికి కూడా శని అనుగ్రహం వలన పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసిస్తారు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల నెరవేరుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ఒక సమస్య నుంచి పరిష్కారం అవుతుంది. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.